ఇది ఎస్ఎస్ఆర్ఎంపి డిటి ఇన్స్ట్రుమెంట్. ఇది ఎస్ఎస్ఆర్ఎంపి వన్కి అలాగే ఏటీఎస్కి మధ్యలో ఉంటుంది అనమాట. దీంట్లో రెసిస్టెన్స్ వాల్యూ వస్తుంది, అలాగే ఆ రెసిస్టెన్స్ వాల్యూ సేవ్ అవుతుంది. దీంట్లో వచ్చి మినిమం బటన్స్ ఉంటాయి, స్టార్ట్, స్టాప్, సెట్. ఇందులో మనం డేటా ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ కూడా ఉండడం వల్ల డేటా స్టోర్ అవుతుంది. దీని సాఫ్ట్వేర్ గురించి వాటి గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే కరెంటు పొటెన్షియల్ మనం గ్రౌండ్ కనెక్ట్ చేసుకుంటాం. దీంట్లో కూడా same twenty four volts battery ఉంటుంది. సో త్రీ పిన్ కనెక్టర్ తీసుకొచ్చి ఇన్స్ట్రుమెంట్కి కనెక్ట్ చేయాలి. ఫోర్ పిన్ కనెక్టర్ తీసుకెళ్ళి బ్యాటరీ కనెక్ట్ చేస్తాం. ఇందులో ఉన్న రెండు ఫ్యూజెస్ ఏంటంటే, ఒకటి ఇన్స్ట్రుమెంట్కి కంప్లీట్గా ఆన్ అవడం కోసం, రెండవది కరెంట్ అది చెక్ చేసుకోవడం కోసం అనమాట. మీకు ఎప్పుడైనా సరే చెక్ కరెంట్ ఎలక్ట్రోడ్స్ అని వచ్చిందంటే ఫస్ట్ రెడ్ ఫ్యూజ్ చెక్ చేయాలి. ఒకవేళ ఇన్స్ట్రుమెంట్ ఆన్ అవ్వట్లేదంటే ఆ బ్లాక్ ఫ్యూజ్ చెక్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఇన్స్ట్రుమెంట్ అనేది కనెక్ట్ చేసాం, ఆన్ చేసాం. చేశాక ఫస్ట్ ఎస్ వన్ ప్రెస్ చేస్తే మీకు డైరెక్ట్గా రీడింగ్ వచ్చేస్తుంది అనమాట. మీకు రీడింగ్ ఆపాలి అనుకుంటే ఎస్ టూ ప్రెస్ చేసి పట్టుకోవాలి. సో అలా పట్టుకుంటే మీకు రీడింగ్ ఆగుతుంది. ఇందులో సిక్స్టీ ఫోర్ స్టాక్స్ ఉంటాయి కాబట్టి కంటిన్యూస్గా అది రీడింగ్ తీసుకుంటానే ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు ఒకసారి ప్రెస్ చేసి పట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఫోర్త్ రీడింగ్ కావాలనుకోండి, థర్డ్ రీడింగ్ రాగానే ప్రెస్ చేసి పట్టుకుంటే ఫోర్త్ రీడింగ్ దగ్గర ఆగుతుంది అది. సో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ పాయింట్కి షిఫ్ట్ చేసి మళ్ళీ సెకండ్ రీడింగ్ తీసుకోవాలి. మళ్ళీ ప్రెస్ స్టార్ట్ ప్రెస్ చేస్తే సరిపోద్ది అనమాట. అది సెకండ్ రీడింగ్. అలా మొత్తం మీరు చేసే సర్వే అంతా కూడా S one stop, start stop ఇలా చేసుకుంటూ వెళ్తే మీకు రీడింగ్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ మెజర్మెంట్ ఆన్ అయిన తర్వాత మీకు అందులో రెసిస్టెన్స్ వాల్యూ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇది బేసిక్ ఆపరేషన్. డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఎస్ త్రీ అనేది ప్రెస్ చేసి అప్పుడు మనం ఆన్ చేయాలన్నమాట. అలా చేస్తే అప్పుడు మనకి దాంట్లో ఫంక్షన్స్, మెమరీ, టైం అని వస్తుంది. అప్పుడు మనం డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా ప్రెస్ చేస్తే రాదు. సో ఆఫ్ చేసిన తర్వాత ఎస్ త్రీ ప్రెస్ చేసి అప్పుడు మనం ఆన్ చేయాలి. తర్వాత ఎస్ వన్, ఎస్ టూ ఆ రెండు ఆప్షన్స్ని చెక్ చేసుకుని మనం డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. మొత్తం సర్వేలన్నీ అయిపోయాక ఎప్పటికప్పుడు మెమరీ కూడా క్లియర్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు దీనికి యూఎస్బి కేబుల్ అలాగే బ్యాటరీ కూడా కనెక్ట్ చేసి ఉంచాలి ఇన్స్ట్రుమెంట్కి. దాన్ని మీరు ల్యాప్టాప్కి కనెక్ట్ చేసుకుని అప్పుడు డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇందాక చెప్పినట్టు ఆఫ్ చేసి స్టార్ట్కి వెళ్ళి ఎస్ త్రీ ప్రెస్ చేసి అప్పుడు ఇన్స్ట్రుమెంట్ ఆన్ చేసి డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.